యుద్ధాన్ని అందార్ అర్ధాంతరంగా ఆపేసింది. ఇందిరమ్మతో ఆయన పోలికేంది. కేంద్ర మంత్రులుగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ అన్ ఫిట్ అని కామెంట్. షాద్నగర్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నిప్పులు జరిగిన సందర్భం చూసినాం. పీసీసీ చీఫ్ నరేంద్ర modi ముఖ్యంగా bjpని టార్గెట్ చేస్తూ తాను వ్యాఖ్యానించిన సందర్భం చూసినాం. మరి ఏం ఒరగబెట్టింది దేశానికి? పదేళ్ళు వాళ్ళే పాలించారు కదా, ఏం ఒరగబెట్టింది bjp అంటూ ఆయన ప్రశ్నించిన సందర్భం చూసినాం. కాదయా, దేశం మొత్తం టెర్రరిజాన్ని అంతం చేయాలని ఏకతాటిపైకి వచ్చింది. అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, వాళ్ళందరూ ఆశల మీద నీళ్లు పోస్తూ ట్రంప్ తకు అంటే ట్రంప్ ఒత్తిడికి తలొగ్గి మరి యుద్ధాన్ని ఎట్లా ఆపుతారో, ఆపరేషన్ సింధూర్ మధ్యలోనే ఎట్లా వదిలేస్తారు, మధ్యలోనే ఎట్లా వదిలేస్తారు అంటే ఆయన విమర్శించిన సందర్భం చూసినాం. ఇక మన రాష్ట్రం నుంచి కూడా ఉన్నారు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి ఉండి బండి సంజయ్ ఉన్నారు, దద్దమ్మల్లాగా మారినారు అంటూ ఆయన చెప్పకనే చెప్పిన సందర్భం చూసినాం. వాళ్ళంతా అన్ఫిట్ అంటూ కూడా ఆయన విమర్శించిన సందర్భం. జూలై ఫస్ట్ వీక్లో బీటెక్ కౌన్సిలింగ్, ఆగస్టులో ఫస్ట్ ఇయర్ క్లాసులు ప్రారంభం. జోసా తరహాలో మాక్ కౌన్సిలింగ్ నిర్వహిస్తాం. టీజీసీఎస్సీ చైర్మన్.